రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు తండ్రి. మీ మేలుల చేత మా హృదయాన్ని తృప్తిపరిచినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా ప్రతి కష్టం నుండి, నష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శోధనల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను ఓదార్చినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, పరిశుద్ధ హృదయంతో మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నమ్మకస్తులంగా, యథార్థవంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో, ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు మీ పాదాల వద్ద సాగిలపడి అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధల విషయమై మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత ప్రయత్నించినా ఎక్కడా ఎలాంటి జాబు దొరకక కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులకు సరైన జాబు లేక కుటుంబం గడవక, అక్కరలు కొరతలు తీర్చబడక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. ఆర్థికంగా కృంగిపోతున్నారు తండ్రి. ఎంతో కలవరంలో బ్రతుకుతున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందుకొనునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మునే అడుగుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సహాయాన్ని కోరుకుంటున్న వారందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ వాగ్దానం బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని, శ్రేష్టమైన చక్కటి జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా ప్రియులు మనుషులను అడగకుండా, వారి మీదనే నమ్మకం ఉంచకుండా మిమ్మును మాత్రమే అడిగే వారిగా సిద్ధపరచండి. మనుషుల సహాయం వ్యర్థం దేవా, కేవలం మీ సహాయమే మాకు కావాలి తండ్రి. అయ్యా, మీరు ఇస్తేనే మేమేదైనా పొందుకోగలుగుతాం తండ్రి. ఈ సమయాన దేవా మీ వైపే చూస్తున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. అడిగే ప్రతి వారికి శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు రొట్టెనడిగితే రాతినిచ్చే దేవుడు కాదు, చేపనడిగితే పామునిచ్చే దేవుడు కాదు. మిమ్మను అడుగు ప్రతి వారికి ఎంతో మంచి ఈవులనిచ్చే దేవుడు తండ్రి. అయ్యా, దయచేసి బిడ్డల చదువులకు తగిన జాబుని, వారు చెయ్యగలిగే ఉద్యోగాన్ని, వారికి ఆనందాన్ని తృప్తినిచ్చే ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది వారికి సెట్ అయ్యే జాబ్ కాకుండా వేరే జాబులు చేస్తూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు దేవా. అధికారుల చేత తిట్లు తింటున్నారు తండ్రి. అయ్యా, వారు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నారు. ఇలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి తగిన శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని, చక్కని స్థిరత్వాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ కనికరించండి తండ్రి. కుటుంబంలో రక్షణ లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడవు తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడవు తండ్రి. అయ్యా, మా కుటుంబాలలో రక్షణ లేని వారుంటున్నారు దేవా. పాపంలో జీవించే వారుంటున్నారు దేవా. దేవుడంటే తెలియని వారుంటున్నారు తండ్రి. దయచేసి దేవా ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించండి దేవా. భర్తకు రక్షణ లేక బాధపడే భార్యలుంటున్నారు, భార్యకు రక్షణ లేక బాధపడే భర్తలుంటున్నారు, తల్లిదండ్రులకు రక్షణ లేక, పిల్లలు చెప్పిన మాట వినక ఇలా వారి ఇష్టానుసారంగా జీవించేవారు ఎంతో మంది మా బంధువులలో, మా కుటుంబాలలో, మా ఇరుగు పొరుగు వారిలో ఉంటున్నారు దేవా. దయచేసి ప్రవ్వా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపంలో జీవించే వారందరికీ సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి.
బానిసత్వంలో బ్రతికే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ కూడా మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి, సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ మిమ్మును సేవించే వారిగా, మీ సేవలో వర్ధిల్లునట్లుగా, మీ కృపలో భద్రపరచబడినట్లుగా, దినదినము ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సినిమాలకు, సెల్ ఫోన్స్కి, చెడు స్నేహాలకు, అల్లరితో కూడిన ఆటపాటలకు, త్రాగుబోతుల విందులకు, అయ్యా ముసలమ్మ ముచ్చట్లకు, వీటన్నిటికీ నీ బిడ్డలు దూరంగా ఉండేలాగున సహాయం చెయ్యండి. పాపాన్ని, చెడును, అపవిత్ర కార్యాలను అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎందరైతే బిడ్డలు వారి సొంత వారిని బట్టి, బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, రక్త సంబంధికులను బట్టి, సహోద్యోగులను బట్టి నిందలను, అవమానాలను ఎదుర్కొన్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి నింద నుండి, అవమానం నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని మీరు చూడండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విరోధుల చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాలో ప్రతి ఒక్కరి బాధలను మీరు దృష్టించే దేవుడో తండ్రి. మా ప్రాణాలను విసిగించే బాధలనన్నిటినీ కనిపెట్టు దేవుడో తండ్రి. దేవా, ప్రియులు ఏ పరిస్థితిని బట్టి విసుగు చెందిన వారిగా ఉంటున్నారో, వారి కష్టమేమిటో, వారి బాధేమిటో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల దుఃఖాన్ని మీరు తీసివేయండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి విషయమై ఈ సమయాన మీకు మాత్రమే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ అందే నమ్మకముంచి జీవిస్తుండగా, అయ్యా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మమ్మను సిగ్గునందనీయని దేవుడో తండ్రి, మమ్మను విడిచిపెట్టు వాడవు కాదు దేవా. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రవ్వా. ఈ సమయాన దేవా, ప్రతి సహోదరి సహోదరుడు మీ యందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిగా జీవిస్తుండగా వారి పట్ల మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప ఆశీర్వాదముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో మాకు తోడయుండే దేవుడవు తండ్రి, మా కష్టాలలో మమ్మను ఆదుకునే దేవుడవు, మా ప్రతి బాధ నుండి మమ్మను రక్షించే దేవుడవుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారు దేవా. అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల చేతి పనులన్నిటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా రకరకాల సమస్యలను బట్టి కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు వారికి ఎదురయ్యే సమస్యలు ఎంతో పెద్దవిగా ఉంటున్నాయని, విడుదల లేని వారిగా ఉంటున్నారని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బిడ్డలందరినీ మీ చేతిలో పెడుతున్నాం దేవా. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్వంత రక్షకునిగా అంగీకరించి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ మీద లోక ప్రభావం ఉండకుండా, చెడు స్నేహాలలో వారు పాలు పొందకుండా చిన్ననాడే రక్షణ పొందుకొని సృష్టికర్త అయిన మిమ్మును స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, యవ్వనస్తుల బిడ్డలను, చిన్న బిడ్డలను ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా, భౌతికంగా ఆశీర్వదించమని, హెచ్చించమని, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన దేవా, అనారోగ్యాలతో, వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో అస్వస్థతకు గురయ్యి కన్నీరు కారుస్తూ లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, ఈ మాసంలో మొదటి దినం నుంచి కూడా మీ కనుపాప వలె మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మీ ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన తండ్రి, మనోవేదనతో, దుఃఖంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి ఆశలు నెరవేరలేదని, వారు అనుకున్న పనులు నెరవేరలేదని బిడ్డలు రకరకాలుగా బాధపడుచుండగా మీరే వారి బాధలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి కష్టాన్ని మీరు తొలగించండి దేవా. బిడ్డలలో సంతోషం నింపండి దేవా. శ్రమలలో ఉండి మీకు మొరపెడుతున్న వారందరినీ ప్రతి శ్రమ నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా. పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య ఉన్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. మీ కృపను ప్రతి బిడ్డకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా మా బాధలను వారితో చెప్పి వారి సహాయాన్ని అడగకుండా మీ పాదాల వద్ద మాత్రమే కన్నీరు కార్చే కృపనివ్వండి దేవా. అయ్యా, ఈనాడు మాకేది అవసరమో, మా అక్కరలు కొరతలేమిటో సమస్తము ఎరిగియున్న దేవుడో తండ్రి. అయ్యా, ఏ శ్రమ చేత కన్నీరు కారుస్తున్నామో, ఏ సమస్యను బట్టి పీడింపబడుచున్నామో, ఎవరిని బట్టి భయాందోళనలో బ్రతుకుతున్నామో అన్నిటినీ తెలుసుకున్న దేవుడో ప్రవ్వా, దయచేసి మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రమ వెంబడి శ్రమ, సమస్య వెంబడి సమస్యతో పోరాడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న వారందరినీ మీరు కనికరించండి దేవా. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను, ప్రతి శత్రువును మీరే తొలగించమని, దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా ప్రార్థనలకు జవాబు రావడం లేదంటే, మేము బాధలలో కష్టాలలో కృంగిపోతున్నామంటే అందుకు కారణం మాలో ప్రార్థనా జీవితం లేదు దేవా. అయ్యా, ఈనాడు దేవా, మాకు కలిగే పరిస్థితుల విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టలేకపోతున్నాము కాబట్టే మీ యొద్ద నుండి ఎలాంటి సహాయాన్ని పొందుకోలేకపోతున్నాము. దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనా భారాన్ని మాలో కలిగించండి దేవా. అనేక అంశాల కొరకు పట్టుదలతో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మేము ఊహించని గొప్ప కార్యాలను మా పట్ల చేయబోయే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మీ యందే నిరీక్షణ, విశ్వాసం, నమ్మకం కలిగి నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవించే ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి బిడ్డల్ని ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించండి. రేపుదేమే మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి మా తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన క్షేమం తోడు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.